ఓం నమ శివాయ. నా పేరు సౌరిస్. నేను గుడిపాటి వెంకటాచలం గారి అమ్మాయిని. మొదట నేను భగవాన్ ఫోటోని సండే టైమ్స్ అనే పత్రికలో చూసినప్పుడు, ఎవరబ్బా ఈ అందవికారమైన మనిషి, పెద్ద ఫోటోతో బట్టలు లేకుండా ఫోటోలు తీయించుకోవడం ఏంటి, పైగా పత్రికలో వేయించుకుంటున్నారేంటి అని అనుకున్నాను. ఆయన పేరు భగవాన్ రమణ మహర్షి. ఎంతో కటువుగా, ఆర్టిఫిషియల్గా ధ్వనించింది నా చెవులకి. భగవాన్కి, రమణకి, మహర్షికి ఈ మూడు పేర్లకి ఎక్కడా సంబంధం లేదు. అడ్వర్టైజ్మెంట్ కోసం తన గొప్ప చాటుకునేందుకు ఈ బిరుదులన్నీ తగిలించుకున్నారు అనిపించింది. అప్పుడు నాకు 14 ఏళ్ళు. కానీ ఈనాడు నేను ఫీల్ అవ్వడమే కాదు, నాకు స్పష్టంగా తెలుసు భగవాన్ సౌందర్యాన్ని మించిన సౌందర్యం ఈ భూమి మీద ఎక్కడా లేదని. సమ్మోహనపరిచే ఆయన చిరునవ్వు, శ్రావ్యమైన కంఠధ్వని, ఆయన తల ఊపు, ఈ ప్రపంచపు మాయని చీల్చుకొని ప్రకాశించే అద్భుతమైన ఆయన కంటిచూపు మరి ఇంకా ఎక్కడ వెతికినా అవి మనకు కానరావు. మా నాన్న చలంగారు దీక్షితుల గారితో కలిసి రమణాశ్రమానికి మొట్టమొదటిసారి వెళ్ళి వచ్చారు ఈరోజు. కానీ నేను తలనొప్పితో పడుకొని ఉన్నాను. అందరూ నాన్న చుట్టూ చేరారు ఆ కబుర్లు వినడానికి. నాన్న రమణాశ్రమాన్ని, అరుణాచలాన్ని వర్ణిస్తున్నాడు. అరుణాచలం పేరు వినగానే నా హృదయం గొప్ప ఆనందంతో నిండింది. నేను పక్క మీద నుంచి లేచి నాన్న దగ్గర చేరాను. నాన్న భగవాన్ బోధించే ఆత్మవిచారణ సంగతి చెప్తున్నారు. మనసు, బుద్ధి, పంచేంద్రియాలు, దేహం ఇవన్నీ కూడా నిజం కావనని, సత్యమైన నేనుని తెలుసుకోమని భగవాన్ బోధిస్తున్నారని, అదే ఆయన చెప్పే సాధన అని. ఆ సత్యమైన నేనుని తెలుసుకోవడం ఎట్లా అని ప్రశ్నించాడు మా తమ్ముడు వసంత్. నేనెవరని నిన్ను నువ్వు ప్రశ్నించుకోమంటారు. కానీ ప్రశ్నకున్నంత మాత్రాన ఆ ప్రశ్న మనని, ఆ నేనుని తెలుసుకునేటట్లు ఎట్లా చేయగలుగుతుంది అని మళ్ళీ ప్రశ్నించాడు వసంత్. ఆయన ఆ విధంగానే సాధించి తెలుసుకున్నారంట అన్నాడు మా నాన్న జవాబు చెప్పలేక. అందరూ అర్థం కాక వింటున్నారు. కానీ నేను మాత్రం నాన్న ఎక్స్ప్లెయిన్ చేయాలని చూస్తున్న భగవాన్ బోధని సులభంగా గ్రాహ్యం చేసుకోగలిగాను.
నా చిన్నప్పటి నుంచి నా చుట్టూ కనబడే ప్రపంచం వాస్తవమా లేక ఇదంతా నేను కలగంటున్నానా లేక మేలుకొని ఉన్నానా, నేను చూస్తున్న ఫీల్ అవుతున్న ఈ ప్రపంచాన్ని నేను ఊహించుకుంటున్నానా లేక నిజంగా ఉందా అని యోచించేదాన్ని. నా మనసు వెనకాల మనసుతో ఏ సంబంధమూ లేకుండా నేను అనేది ఉందని నాకు చిన్నప్పటి నుంచి తెలుసు. ఆ నేనుని చేరుకోవాలని, తెలుసుకోవాలని తంటాలు పడేదాన్ని. చేరుకోవడానికి వీల్లేకుండా మధ్య మనసు అడ్డుగా ఉందని తెలుసు నాకు. కానీ ఆ మనసును దాటి ఆ నేనుని ఏ విధంగా చేరుకోవాలో తెలిసేది కాదు. మనసుని దాటగల మార్గం కనపడేది కాదు. నేను వెతుకుతున్న సత్యానికి భగవాన్ బోధ వెంటనే మార్గదర్శిగా గోచరించింది. నేను వెళ్ళి పక్క మీద పడుకున్నాను. నాన్న నా దగ్గర కూర్చొని ఆశ్రమం నుంచి తెచ్చిన విభూతి నా నుదుటికి పెట్టి చేత్తో మెల్లగా రాస్తూ భగవాన్ భగవాన్ అని ఆయన నామం ఉచ్చరించారు. చల్లని శక్తి నాన్న వేళలోంచి నా నుదుటి మీదికి ప్రవహించడం ఫీల్ అయ్యాను. వెంటనే నా తలనొప్పి మాయమైంది. 3 రోజుల తర్వాత నాన్న మేడ మీద ఒంటరిగా కళ్ళు మూసుకొని కూర్చోవడం చూసి ఏం చేస్తున్నావు అని పిల్లలం మేము అడిగాక భగవాన్ చెప్పిన who am I సాధన చేస్తున్నాను అని చెప్పాడు. నాకు కూడా సాధన చేయాలనిపించింది. భగవాన్ రాసిన who am I అనే పుస్తకాన్ని చదివి నేను సాధన చేయడం మొదలుపెట్టాను. మాతో పాటు వసంత్ కూడా సాధన చేయడం మొదలుపెట్టాడు. ఒకరోజు వారం రోజుల తర్వాత అన్నాడు, లాభం లేదు, నేనెవరిని అని ఎంత ప్రశ్నించుకున్నా జవాబు దొరకటం లేదు అని అన్నాడు. అదంత సులభమైన సంగతి కాదు, మనసు అణిగిపోవాలి, అప్పుడు కానీ జవాబు దొరకదు అన్నాడు నాన్న. కానీ వసంత్కి పట్టుదల లేక మానేశాడు. నేను నాన్న వదలకుండా పొద్దున సాయంత్రం సాధన చేసేవాళ్ళం. భగవాన్ వేదాంత ప్రభావం నా మీద ఎంత గట్టిగా పనిచేసిందంటే, నేనీ దేహం కానప్పుడు దీని మీద ఎందుకు శ్రద్ధ చూపాలి అని దేహం మీద రోజూ నేను చేయవలసిన పనుల మీద నిర్లక్ష్యం చూపటం మొదలుపెట్టాను. కానీ త్వరలోనే నేను సన్యాసిని అవ్వాలనుకుంటున్నానా అనే ప్రశ్న నాలో బయలుదేరింది. నాకు నిశ్చయంగా తెలుసు, నా వాళ్ళని అప్పుడే వదిలిపోవడం లేదని, ఇంకా జీవితంలో ఎంతో అనుభవించాల్సింది ఉందని. సాధన మొదట్లో మనసులోంచి ఒక్కొక్క ఆలోచన తీసుకోవాలని నేను ఎంత ప్రయత్నించినా దానికి బదులు 10 ఆలోచనలు మనసులోంచి పుట్టేవి. ఆలోచనలు ఒకదాని వెంట ఒకటి సముద్రంలో అలలకు మళ్ళీ విరుచుకొని పడేవి. ఈ ఆలోచనలన్నీ ఎప్పటికీ అణుగుతాయి, ఎప్పటికీ ఆత్మదర్శనమవుతుంది అని నిరాశ కలిగేది. కానీ సాధన మొదలుపెట్టిన 10 రోజుల తర్వాత నేను సాధనలో కూర్చుని ఉండగా భగవాన్ ఆకారం కనిపించింది. నేను ఆయన్ని ఇంతకుముందు చూడలేదు, ఫోటోలో తప్ప. వెంటనే నా మనసులో ఆలోచనలు అవంతట అవే అణిగిపోయాయి. నా హృదయం ఆనందంతో, ప్రేమతో నిండిపోయింది. ఆ రోజు నుంచి నా మనసు ఆత్మవిచారణని నిరాకరించి భగవాన్ రూపాన్ని ధ్యానించటం మొదలుపెట్టింది. సరైన సాధన నుంచి తప్పు మార్గంలో నడుస్తున్నానేమోనని భయపడ్డాను. కానీ తర్వాత తెలుసుకున్నాను, నా సాధనలో జరిగిన భగవాన్ దర్శనం నా మనసు కల్పించిన మాయ కాదని, నా సాధనని సులువు చేసి నన్ను ముందుకు నడిపించటానికి ఆయన చూపిన అనుగ్రహమని. ఆయన అనుగ్రహం లేనిదే ఎంత సాధన చేసినా వృధా. సముద్రంలో నీళ్ళని ఎండించటం ఎంత అసాధ్యమో, ఆయన సహాయం లేదని ఆ మనసుకి ఆలోచనలు లేకుండా చేయడము అంత అసాధ్యమైన పని. Sal Brunton a search in secret India చదివినప్పటి నుంచి భగవాన్ చూడాలనే కోరిక బలమైంది. నాలో who am I అనే సాధన బదులు భగవాన్ నామం ఆక్రమించింది నా మనసుని. Who am I అనే ప్రశ్నించి ఎంత సాధన చేసినా ఫలితం ఉండేది కాదు. కానీ ఒక్కసారి భగవాన్ అని స్మరించగానే నా హృదయం ఆనందంతో, కాంతితో నిండేది. ఉచ్చమైన జ్ఞాన మార్గం నుంచి మూఢమైన భక్తి మార్గంలో పడిపోయాననే సిగ్గుపడేదాన్ని. భగవాన్ చూసి తీరాలనే ఆతృతతో గడిపాను ఆ సంవత్సరమంతా. ఈస్టర్ సెలవుల్లో అరుణాచలానికి బయలుదేరాం. నాన్న, అమ్మ, నేను చకచకా. ఆ రోజు నా పుట్టినరోజు. అరుణాచలం యాత్ర పుట్టినరోజు కానుక నాకు. రైల్వే స్టేషన్ నుంచి అరుణాచలం కొండని చూడగానే నా హృదయం ఆనందంతో, ఉత్సాహంతో నిండింది. పొద్దున 8ంటికి ఆశ్రమంలోకి ప్రవేశించాం. భగవాన్ హాల్లో ఉన్నారు. ఆయన నన్ను చూడగానే నేను ఆయనకి పరిచయం ఉన్నట్టు, చాలా కాలం నుంచి నా కోసం తను ఎదురు చూస్తున్నట్టు చిరునవ్వు నవ్వారు. నేను ఆయన్ని చూసి నవ్వాను. నాన్న ఆయనకి సాష్టాంగ నమస్కారం చేశారు. సాష్టాంగ నమస్కారం చేయడం నాకు తెలీదు. అందుకని నాన్నని అనుకరించాను. ఆయన ముందు కూర్చోగానే నీళ్ళలో పడిన చాపమల్లే వెంటనే గాఢమైన ధ్యానంలో పడిపోయాను.
ఆ 2 రోజులు స్వర్గంలో ఉన్నట్టు అనిపించింది. మూడో రోజున బాగా పెద్ద తలనొప్పి వచ్చింది. నా స్వర్గం నరకంగా మారింది. మేము ఆశ్రమానికి 2 మైళ్ళ దూరంలో ఉన్న బంగళాలో దిగాం. తెల్లవారే ఆశ్రమానికి వచ్చి రోజంతా ఆశ్రమంలో గడిపేవాళ్ళం. ఒంటరిగా పడుకుందామంటే జాగా లేదు. మనుషులు చాలా సందడిగా ఉండేది. ఆ మధ్యాహ్నం చాలా బాధపడ్డాను. సాయంత్రం నేను నాన్న బావి దగ్గర అరుగు మీద కూర్చున్నాం. ఎక్కువసేపు కాళ్ళు ముడుచుకొని కూర్చోవడం అలవాటు లేక కాళ్ళు నొప్పులు పుట్టి కాళ్ళని చాచుకొని కూర్చున్నాను. కొంతసేపటికి భగవాన్ సోఫాని తెచ్చి బావికి అవతల వైపున ఉంచారు ఆయన పరిచారకులు. భగవాన్ వచ్చి సోఫా మీద కూర్చున్నారు. ఇంతలో ఒకతను మా దగ్గరికి వచ్చి ఏదో అరవంలో పెద్దగా అరుస్తున్నాడు. ఏమంటున్నాడో మాకు తెలీదు. ఆ తర్వాత మాకు తమిళం రాదని సంజ్ఞలతో చెప్తున్నాడు. నేను భగవాన్ వైపు కాళ్ళని చాచి కూర్చున్నానని, చాలా పెద్ద అపచారం చేస్తున్నానని. నాకు ఆల్రెడీ తలనొప్పి వల్ల, అతని మొరటు ప్రవర్తన వలన, కొత్త ప్రదేశం అవడం వలన, భగవాన్ మౌనం వలన నా మనసు బాధపడి ఎదురు తిరిగింది. నేను నాన్న అక్కడి నుంచి లేచి భోజనాల హాల్ కట్టడానికి తెచ్చిపోసిన ఇసుక కుప్పల మీద కూర్చున్నాం. నా మనసు తిరుగుబాటుతో రగులుతోంది. హాయిగా ఇంట్లో ఉండక ఈ మొరటు మనుషుల మధ్యకి ఎందుకు వచ్చినట్టు? అప్పుడు నేను నాన్నతో చెప్పాను, నాకు ఇక్కడేం బాలేదు. భగవాన్ చాలా గొప్పవారే, కానీ ఇక్కడ మనుషులు, ఇక్కడ ఆశ్రమ వాతావరణం నాకు నచ్చట్లేదు. భగవాన్ గొప్పతనం భగవాన్కి ఉండవచ్చు, కానీ దానివలన మనకేం వస్తుంది అని నేనంతకుముందు భగవాన్ సమక్షంలో దానికి ఇష్టపడుతున్నాను, కానీ ఈ రూల్స్ అన్నీ నాకు నచ్చట్లేదు అని నాన్నకు చెప్పాను. నాన్న కూడా నాకు నచ్చట్లేదు, మనం ఇక ఆశ్రమానికి రాకూడదని, అంతేకాదు భగవాన్ని సీరియస్గా తీసుకొని ఆయనలో సాధనని మనం అంత సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు, హాయిగా స్వేచ్ఛగా గడుపుదామని నిశ్చయించుకున్నాం. వెంటనే ఆశ్రమం నుంచి ఊరికి వెళ్ళిపోవాలని అక్కడి నుంచి లేచాం. భోజనం అయిన తర్వాత భగవాన్ దగ్గర సెలవు తీసుకోవాలని ఆయన దగ్గరకు వెళ్ళాం. నేను మాట్లాడకుండా ఆయనకు నమస్కారం చేశాను. అటు ఉన్న భగవాన్ వెనక్కి నా వైపుకు తిరిగి నా కళ్ళలోకి చూస్తూ ప్రేమతో నవ్వారు. ఆ చిరునవ్వు నా హృదయంలో ప్రేమని, ఆనందాన్ని రగిల్చింది. రైలు ఎక్కిన నిమిషం నుంచి మళ్ళీ ఎప్పుడు తిరిగి భగవాన్ని చూస్తానా అని ఆతృతపడటం మొదలుపెట్టాను. అదే భగవాన్ మీద నా మొదటి తిరుగుబాటు, చివరి తిరుగుబాటును. అటు తర్వాత జీవితంలో భగవాన్ నన్నెన్నో విధాల కఠినంగా పరీక్షించారు. భరించలేని బాధల్లోంచి, దుఃఖాల్లోంచి నడిపించారు. కానీ నా మనసు ఎన్నడూ ఆయన మీద ఎదురు తిరగలేదు. ఆయన మీద నా విశ్వాసం చలించలేదు. భగవాన్ దగ్గరికి వెళ్ళి వచ్చిన తర్వాత నా సాధన తీవ్రమైంది. ఇంకొన్ని రోజుల తర్వాత ఒక సంవత్సరానికి భగవాన్ని చూడటానికి వెళ్ళాం. ఆ మాటు దీక్షితులు గారు, నాన్న, నేను ఆ ప్రయాణాన్ని గురించే నా అరుణాచలం నుండి లేఖలో వర్ణించాను. రాత్రి 9 గంటలకి ఆశ్రమం చేరుకున్నాం. భగవాన్ నిద్రపోతున్నారు. చూడటానికి వీల్లేదన్నారు ఆశ్రమం వారు. కానీ దీక్షితులు గారి తీయటి మాటలు ఆశ్రమం వారి హృదయాన్ని జయించాయి. మమ్మల్ని భగవాన్ సమక్షానికి తీసుకొని వెళ్ళారు. నేను భగవాన్కి ప్రణామం చేస్తుండగా నా శరీరంలో థ్రిల్ పాస్ అయ్యాయి. నేను భగవాన్కి ప్రణామం చేశాను. వెంటనే నాలో ఏదో మార్పులు జరిగినట్టు గమనించాను. ఆశ్రమంలో ఉన్న 4 రోజులు గాఢమైన ధ్యానంలో మునిగిపోయాను. సమాధి స్థితిలో కూడా వెళ్ళిపోయాను. కానీ అప్పుడు అది సమాధి స్థితి అని నాకు తెలీదు. మేము భగవాన్ సమక్షంలో గొప్ప ఆనందంతో మునిగి ఉన్న ఆశ్రమం వారి గొడవలు తప్పలేదు నాకు. ఆశ్రమంలో ఉన్నవారి ఆచారాలు, పూజలు, ఆ సెంటిమెంట్స్ నాకు చాలా దూరం. నా పద్ధతులు, నా వేషం వారికి వింత అనుకుంటాను. ఓ రోజు సాయంత్రం భగవాన్ హాల్లో అందరికీ ప్రసాదం పంచిపెట్టేవారు. ఒకరోజు నేను ఒళ్ళు తెలియని ధ్యానంలో ఉన్నాను. ప్రసాదాలు పంచిపెట్టే ఆయన నా దగ్గరికి వచ్చి దగ్గరగా ఊ అన్నాడు ప్రసాదం ఇవ్వబోతూ. వెంటనే నా చెయ్యి చాచాను. అతను ఏవో కసురుకున్నాడు నన్ను. వెంటనే ఉలిక్కిపడి కళ్ళు తెరిచి చూశాను. నా చేతివైపు తన చేత్తో సంజ్ఞ చేస్తూ చూపాడు, నేను ఎడమ చేతిని చాచానని. నాకు పుట్టుకతో ఎడమ చేయి అలవాటు. అతని చేత చివాట్లు తినడం ఎందుకని సరిగ్గా ప్రసాదాల టైంకి బయటికి వెళ్ళిపోయి ఒక చెట్టు కింద కూర్చునేదాన్ని. ఎందుకు నా మీద ఇంత కోపం వాళ్ళకి? ఎందుకు నా మీద మండిపడతారు? నేనేం చెయ్యందే నా మీద ఎందుకు నిరోధం అని బాధపడేదాన్ని. కానీ త్వరలోనే ఇదంతా భగవాన్ నా అహాన్ని అణచడానికి చేస్తున్న పని అని తెలుసుకున్నాను. అప్పటి నుంచి నా దృష్టి మారింది. ఆశ్రమంలో ఏం జరిగినా బాధపడేదాన్ని కాదు. ఆశ్రమం, ఆశ్రమవాసులు నా హృదయానికి దగ్గర అయ్యారు. వారి ప్రవర్తన కూడా త్వరలోనే మారింది. నన్ను ఇష్టంగా చూసేవారు. ప్రసాదాలు పంచిపెట్టేటప్పుడు నేను కనపడకపోతే హాల్లో ఆయన నా కోసం వెతికి ప్రసాదం తీసుకువచ్చేవారు.
పూజలో, ఆరాధనలో నాకు అర్థం కనపడేది కాదు. పూజార్లు పూజ చేసి హారతి తీసుకొని రాగానే భగవాన్ హారతి కళ్ళకు అద్దుకొని నొసటికి విభూతి పెట్టుకునేవారు. ఈ ప్రపంచమంతా ఒక వెర్రి అటగా కనపడే గొప్ప జ్ఞానంలో సహజనిష్టలో ఉండే భగవాన్ మూఢాచార బ్రాహ్మణులాగా ఎందుకు ప్రవర్తిస్తారో అర్థమయ్యేది కాదు. ఇందులోనే కాదు, చాలాసార్లు భగవాన్ తను బోధించే వేదాంతానికి వ్యతిరేకంగా అతి సామాన్యంగా ప్రవర్తించటం చూశాను. నేనప్పుడు భగవాన్ వేదాంతాన్ని ఏ విధంగా అర్థం చేసుకున్నానో దానికి వ్యతిరేకంగా కనపడేది ఆయన ప్రవర్తన. అందుకని ఆయన అర్థం చేసుకోలేక తికమకలు పడేదాన్ని. భగవాన్ అంత భక్తితో హారతిని కళ్ళకద్దుకున్నా నాకు హారతంటే భక్తి కలిగేది కాదు. హారతి వలన నా ధ్యానానికి భంగం కలిగేది. ఒక రోజున చాడ్విక్ హారతిని ఎంతో భక్తితో కళ్ళకద్దుకోవడం, విభూతి కుంకుమ తీసుకొని నుదిటికి పెట్టుకోవడం చూశాను. ఆ దృశ్యం నన్నెంతో కదిలించేసింది. పుట్టుకతో హిందువునైన నాకు హారతిలో అర్థం కనపడకపోతే విదేశీయుడైన అతనికి ఎంత అర్థం లేనిదిగా కనపడాలి? అతనికి అందులో ఏదన్నా అంతరార్థం కనపడుతోందా? లేదు. అతనికి హారతి అంత ప్రియం కావటం భగవాన్ ఎంతో భక్తితో కళ్ళకు అద్దుకోవడం వలన. ఆ రోజు నుంచి భగవాన్ చేసే ప్రతి పనిలోనూ నాకు ఎంతో అందం కనపడేది. ఆ తర్వాత మేము ఇంటికి వెళ్ళిపోయాం. మళ్ళీ సెప్టెంబర్లో భగవాన్ ఆశ్రమానికి వెళ్ళాం, నేను, నాన్న. ఒక రోజున హాల్లో నేను సమాధి స్థితిలోకి వెళ్ళినప్పుడు నా ఎదురుగా ఉన్న మనుషులు, హాలు గోడలు, భగవాన్ సోఫా, చివరికి భగవాన్ కూడా మాయమైనారు. భగవాన్ మాయమయ్యేటప్పటికి భయమేసింది. నేను మాయమైపోతున్నా, మోక్షాన్ని పొందుతున్నా నాకు భయం లేదు. కానీ భగవాన్ మాయమైపోతారనే సంగతిని భరించలేను. కొంతసేపటికి భగవాన్ కూర్చుని ఉన్న స్థలాన్ని ఒక ప్రెజెన్స్ ఆక్రమించింది. క్రమంగా ఆ స్థలం నుంచి నా వైపుకు బయలుదేరి చివరికి నా హృదయంలోకి ప్రవేశించింది. వెంటనే నా దృష్టి నా హృదయంలో నిలిచింది. అక్కడ గొప్ప ఆనందంతో నవ్వుతున్న భగవాన్ మొహం కనిపించింది. మోక్షమంటే నేను అనే భావం నశించడమని, చివరికి మిగిలేది భగవాన్ అని అర్థమైంది నాకప్పుడు. నేను ఇంటికి తిరిగి వెళ్ళినప్పుడు అరుణాచలం నుండి లేఖ రాశాను, నా రెండో అరుణాచల ప్రయాణాన్ని వర్ణిస్తూ.
అంతకుముందు ఒక కథ రాశాను. అంత మంచి కథను రాసిన సౌరీస్ ఉత్త చెత్త రాసింది అన్నారు అందరూ. డిసెంబర్లో నానా దీక్షితులు గారు అరుణాచలం వెళ్ళినప్పుడు వాళ్ళతో నేను వెళ్ళలేదు. నాన్న అరుణాచలం నుంచి నాకు లేఖ రాశారు. భగవాన్ నా లేఖని భారతిలో చదివి దాన్ని ఇంగ్లీషులోకి, అరబిలోకి ట్రాన్స్లేట్ చేశారని, ఆశ్రమంలో అందరూ చదివి చాలా మెచ్చుకున్నారని, నేనది రాసినప్పుడు భగవాన్ చదువుతారనే సంగతి కలలోనైనా అనుకోలేదు. నా సంతోషానికి అవధి లేదు. ఇంకా కొన్ని రోజులకి నేను అరుణాచలం వెళ్ళాను నాన్నతో. మేము ఆయనకి నమస్కరించి కూర్చోగానే భగవాన్ మౌనస్వామితో మమ్మల్ని గురించి మాట్లాడడం మొదలుపెట్టారు. ఏం మాట్లాడుతున్నారో విందామని మేము దగ్గరికి జరిగేటప్పటికీ మాట్లాడడం మానేశారు. ఉన్నన్ని రోజులు భగవాన్ నాతో ఆ విధంగా ఆటలాడారు. నమస్కారం చేసి కూర్చుని ఆయన వెంక చూసినప్పుడు మా వైపు కన్నెత్తి కూడా చూసేవారు కాదు. మేము మా ధ్యానంలో ఉన్నప్పుడు అందరికీ ఇలా చెప్పేవారట, ఆ అమ్మాయి ఎవరో తెలుసా? సౌరిస్. ఆ లేఖ రాసింది ఆ అమ్మాయే. ఓ రోజు సాయంత్రం బావి దగ్గర కూర్చున్నాను. కొంచెం సేపటికి భగవాన్ వచ్చి అక్కడ కూర్చున్నారు సోఫా మీద. ఆ పరిచారకుడు నన్ను అక్కడి నుంచి లేవమన్నారు, ఎందుకంటే భగవాన్ కన్నా ఎత్తులో కూర్చున్నానని. కానీ భగవాన్ సంజ్ఞ చేస్తూ కూర్చో కూర్చో అన్నారు నవ్వుతూ. నేను ఆయన వైపే చూస్తూ కూర్చున్నాను. నేను తన వైపు చూస్తున్నంతసేపు భగవాన్ ఎక్కడో చూస్తారు. నేను ఆయన వైపు చూడనప్పుడు నా వైపు చూస్తారు. ఈ విధంగా అల్లరి కుర్రాడు మళ్ళీ నాతో దోబూచులాడుతారు భగవాన్. తర్వాత ఒక 10 సంవత్సరాలు మేం భగవాన్ దగ్గరికి వెళ్ళలేకపోయాం ఎంత ప్రయత్నించినప్పటికీ. అప్పటికే భగవాన్కి క్యాన్సర్ వచ్చి 3 సార్లు ఆపరేషన్లు చేశారు. ఆయన చివరి దశలో ఉన్నారు. ఇక మేము మా ఇంట్లో వాళ్ళందరూ అరుణాచలంలోనే ఉండిపోవాలని 3 బళ్ళ సామాన్లతో అరుణాచలంలో దిగాం. అందరూ మమ్మల్ని చూసి నవ్వారు. కానీ మాకు మాత్రం భగవాన్ దేహంతో ఉన్నా లేకపోయినా అరుణాచలమే చివరి శరణ్యం. భగవాన్ సమాధి చెందేటప్పటికీ నేను అరుణాచలంలో లేను. ఏదో పని వల్ల ఊరికి వచ్చాను. నేను అప్పుడప్పుడు అనుకునేదాన్ని, భగవాన్ మనల్ని వీడి వెళ్తున్నారు, నేను భరించగలనా అని చాలాసార్లు బాధపడేదాన్ని. కానీ సరిగ్గా ఆ సమయానికి నేను అరుణాచలంలో లేను. ఆయన మరణ వార్తని విన్నప్పుడు నాలో ఏ చలనం కలగలేదు. నాకే ఆశ్చర్యం వేసింది. కానీ వెంటనే ఇది ఆయన నా మీద చూపిన కరుణ అని తెలుసుకున్నాను. భగవాన్ని నాలోనే చూసుకుంటున్నాను కదా, ఇంకా ఎందుకు ఆయన భౌతికంగా లేరనే బాధ అని కానీ భగవాన్ సమాధి దగ్గర కూర్చున్నప్పుడు నాకు అలా స్పిరిచువల్ పొటెన్సీ కనపడే. ఈ రోజు వరకు కూడా భగవాన్ తన వాక్కు ద్వారా మనల్నందరినీ గైడ్ చేస్తున్నారు. ఈ సంగీతం ఇంకా రాగాలాపనలో ఉంది. త్వరలో విశ్వగానమయ ప్రపంచాన్ని ఆవరించబోతుంది. ఆ గానం.